కాలం మారిపోయింది. కాలంతో పాటే ప్రేక్షకులు కూడా మారిపోయారు. వాళ్ళు సినిమా చూసే విధానం కూడా మారిపోయింది. ఒకప్పుడు హీరో అంటే ఇలాగే ఉండాలంటూ కొన్ని లెక్కలేసుకుని సినిమాలు తీసేవాళ్ళు దర్శకులు. మన హీరోలు ఏదైనా చేసేవాళ్ళు. ఆంజనేయుని అంశతో పుట్టినట్టు ఒంటి చేత్తో 100 మందిని నరికేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అలాంటి సినిమాలు వస్తున్నాయి. కానీ వచ్చిన తర్వాత వాటి పరిస్థితి ఎలా ఉందో ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. ఆ మధ్య వచ్చిన స్కందాతో పాటు చాలా సినిమాలకు ఈ అనుభవం ఎలా ఉందో అర్థమైంది. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రేక్షకులు బాగా అప్డేట్ అయ్యారు కాబట్టి వాళ్లకు తగ్గట్టుగానే దర్శకులు కూడా అప్డేట్ అవుతున్నారు. ఇష్టం వచ్చినట్లు యాక్షన్ సీన్స్ పెడతామంటే ఇప్పుడు ఒప్పుకోవడం లేదు ఆడియన్స్. లాజిక్స్ బయటకు లాగి మరీ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అందుకే ప్రేక్షకుల నాడి పట్టుకోవడానికి చాలా కొత్త కొత్త పద్ధతుల్లో సినిమాలు చేస్తున్నారు దర్శకులు. అందులో భాగంగానే హీరోలను ఎలా చూపించినా కూడా వాళ్ళు ఒప్పుకుంటున్నారు. మరీ ముఖ్యంగా సినిమా అంతా హీరో బ్రతికే ఉండాలి, ఏం చేసినా ఎవరు అడగకూడదు. ఇలాంటి సిల్లీ లాజిక్స్ వాళ్ళు అస్సలు పట్టించుకోవడం లేదు. కథకు అనుగుణంగా సినిమా తీస్తే చాలు అంటున్నారు. అందులో భాగంగా హీరో చనిపోయినా పర్వాలేదు, సినిమాను హిట్ చేస్తామని నిరూపిస్తున్నారు. ఈ మధ్య కాలంలో సీతారామం దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇందులో హీరో చచ్చిపోతాడు, అయినా కూడా ఇండియన్ సినిమాలో వన్ ఆఫ్ the best క్లైమాక్స్గా నిలిచిపోయింది సీతారామం. అక్కడ హీరో బ్రతికితే సినిమా ఫ్లాప్ అయ్యేదేమో, చచ్చిపోయినందుకే ఆ సినిమా రేంజ్ పెరిగింది. అంత బాగా ఆ సినిమా కథను రాసుకున్నాడు హను రాఘవపూడి. ఇక నేనే రాజు నేనే మంత్రి సినిమా క్లైమాక్స్లో కూడా రానా చనిపోతాడు, అయినా కూడా సినిమా పెద్ద విజయం సాధించింది. తాజాగా ప్రభాస్ కూడా ప్రస్తుతం తాను నటిస్తున్న ఒక సినిమా క్లైమాక్స్లో చనిపోతాడని ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం రాజా సాబ్తో పాటు ఫౌజీ సినిమాలతో బిజీగా ఉన్నాడు ప్రభాస్. వీటిలో హను రాఘవపూడి ఫౌజీ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా క్లైమాక్స్ ఎవరూ ఊహించని రేంజ్లో ఉండబోతుందని తెలుస్తోంది. ప్రభాస్ లాంటి స్టార్ హీరో సినిమాలో ఉన్నా కూడా కథకు అనుగుణంగా క్లైమాక్స్లో హీరోని చంపేయాలని ఫిక్స్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. ఈయన గత సినిమా సీతారామంలోనూ హీరో చచ్చిపోతాడు. ఇప్పుడు ప్రభాస్ సినిమాలో కూడా నెగిటివ్ క్లైమాక్స్ ఈ దర్శకుడు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఇది నిజమైతే మాత్రం నిజంగానే అది ఒక సంచలనం అవుతోంది. గతంలో చక్రం సినిమా క్లైమాక్స్లో ప్రభాస్ చనిపోతాడు, కానీ దాన్ని తీసుకోలేకపోయారు ఆడియన్స్. సినిమాకు మంచి టాక్ వచ్చినా కూడా హీరో చనిపోవడంతో ప్రేక్షకులు దానిని డైజెస్ట్ చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడున్న ఆడియన్స్ బాగా అప్డేట్ అయ్యారు. కథ బాగుంటే చాలు, హీరో అందులో ఎలా ఉన్నా పర్వాలేదు అంటున్నారు. దీనిని నమ్మి ఫౌజీ కోసం హను రాఘవపూడి సెన్సేషనల్ క్లైమాక్స్ రాసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. ప్రస్తుతం ప్రభాస్ వెకేషన్ కోసం ఇటలీ వెళ్లడంతో కొన్ని రోజులు బ్రేక్ పడింది. వచ్చి రాగానే మళ్ళీ ఇదే సినిమాతో బిజీ కానున్నాడు రెబల్ స్టార్. ఆ తర్వాత స్పిరిట్ సినిమాకు వెళ్ళనున్నాడు.